సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గా ఎల్సోజు చామంతి నరేష్ చారి గురువారం నియమితులయ్యారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికి తగిన గుర్తింపు లభిస్తుందని, అందుకు మాకు మార్కెట్ కమిటీ చైర్మన్ గా అవకాశం రావడమే అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి, ఎమ్మెల్యే మందుల సామెల్, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్ నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారం, నా పేరు ఎల్సోజు నరేష్. నేను ప్రస్తుతం తిరుమలగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష కొనసాగుతున్నాను. నిన్న ఎంపికైనటువంటి మార్కెట్ చైర్మన్ జనరల్ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఒక బీసీగా గత 25 సంవత్సరాల నుండి నేను పార్టీకి చేస్తున్నటువంటి సేవలను గుర్తించి పార్టీ మాకు మార్కెట్ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మా ఎన్నికకు సహకరించినటువంటి ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా మన అందరి ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే మందుల సామేల్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని జనరల్ స్థానం అయినప్పటికీ కూడా ఒక బీసీగా ఒక అణగారిన వర్గాల వ్యక్తికి కష్టపడ్డ కార్యకర్తకు న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో వారు చాలా ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళి నా గురించి పూర్తిగా వివరించి 25 సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేస్తుండు, కష్టపడ్డ వ్యక్తికి పదవి ఇవ్వాలని చెప్పేసి వారు కొట్లాడి నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి ఇచ్చినటువంటి అవకాశాన్ని వమ్ము చేయకుండా ఈ యొక్క మార్కెట్కు వెన్నదెచ్చి ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ అభివృద్ధికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కష్టపడ్డ కాంగ్రెస్కు కాంగ్రెస్ పార్టీ కష్టపడితే ఎన్నడైనా కూడా న్యాయం జరుగుతుంది, ఇది ఒక నిదర్శనం. మరొకసారి కూడా సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని మా యొక్క ఎన్నిక నిదర్శనం కూడా అందరూ కూడా భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
ఇక్లా చామంతి నరేష్ గారు. ముందుగా నా భర్త అయిన నరేష్ గారు కాంగ్రెస్ పార్టీకి ఎంతగానో సేవ చేశారు. ఆ కష్టానికి గుర్తింపుగా మాకు మార్కెట్ చైర్మన్గా పదవిని కల్పించారు.
ముఖ్యమంత్రికి,
ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, మందుల సామేల్ గారికి, ఎంపీ గారికి,
ఎంపీ గారికి, మంత్రులకు,
మంత్రులకు, మంత్రికి,
జిల్లా పార్టీ
జిల్లా పార్టీ అధ్యక్షులు చేటి వెంకన్న వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలు. కాంగ్రెస్లో కష్టపడితే
కాంగ్రెస్లో కష్టపడి
ఎన్నడైనా న్యాయం జరుగుతుందని ఒక నిదర్శనం.
కష్టపడ్డ వారికి
గౌరవం దక్కుతుంది, ఇది ఒక నిదర్శనం.
గౌరవం దక్కుతుంది ఈ యొక్క నిదర్శనం.